అందరికీ నమస్కారం. మార్కులే ప్రామాణికమా? ఈ అంశంపై ఈ video చివరి వరకు చూడండి. మరి మార్కుల గొప్పతనం ఏంది, మరి మార్కులు ఎంతవరకు ప్రభావితం చూపిస్తాయి, మరి మార్కులకు మనం ఎంత ప్రాముఖ్యతనివ్వాలనేది ఈ video లో తెలుసుకుందాం. విద్యారంగంలో అద్భుతమైన అభివృద్ధి, ఏటా గొప్ప గొప్ప ఫలితాలు, 100% పాస్ అయిన బడులెన్నో. ఇది మంచి విషయమే, కానీ ఇదంతా నాణేనికి ఒకవైపే. మరోవైపు తల్లిదండ్రులు తమ పిల్లలకు వస్తున్న మార్కులతో, పర్సంటేజీలతో సంతృప్తి చెందటం లేదు. 9.9 వచ్చినా తల్లిదండ్రులు అసంతృప్తితో రగిలిపోతున్నారు. ఈ ఏడాది ఇలాంటి అసంతృప్తికి లోనై బలవంతంగా ప్రాణాలు తీసుకున్న విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. పరీక్షల్లో సరైన మార్కులు రాలేదని, పక్కవాడి కంటే తక్కువ వచ్చాయని, పరీక్షల్లో ఫెయిల్ అయ్యామని, తక్కువ మార్కుల వల్ల తల్లిదండ్రులు మందలించారని, ఇలా కారణం ఏదైనా కానీ ఫలితం మాత్రం బలవంతపు మరణమే. కొడుకుకు 10వ తరగతి ఫలితాలలో 9.5 వచ్చిన తల్లి మొహంలో విచారం చూసి ధైర్యం చెప్పి, అయినా మంచి మార్కులే వచ్చాయి కదా అని అంటే, ఏం మంచి, మా చిన్నప్పటి చదువులు కాదు కదా, 10/10 రావాలని ఆ తల్లి కన్నీళ్లు పెట్టుకున్నది. అంతేకాదు, మా బంధువులలో చాలామందికి ఇంకా మంచి మార్కులు వచ్చాయని కుమిలి కుమిలి బాధపడింది. ఆ తల్లి బాధ చూసి తట్టుకోలేక ఆ విద్యార్థి ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. చివరి నిమిషంలో కుటుంబ సభ్యులు చూడడంతో ప్రాణం నిలబడింది. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. బంధువులతో గొప్పగా చెప్పుకోవడానికో, భవిష్యత్తులో మంచి ఉద్యోగ అవకాశాలు రావేమోనన్న బెంగతోనో మార్కులతోనే పరిగెత్తేలా పిల్లలపై ఒత్తిడి తెస్తారు తల్లిదండ్రులు. తీరా కొన్ని మార్కులు తక్కువ వస్తే పరువు పోయినట్టు ఫీల్ అవుతున్నారు. చివరికి తల్లిదండ్రులు బలవంతంగా ప్రాణాలు తీసుకోవడమో, ఆ ఒత్తిడి పిల్లలపై పెట్టి వాళ్ళు ప్రాణాలు తీసుకోవడానికో పరోక్షంగా కారణమవుతున్నారు. ఈ పోటీ ప్రపంచంలో మార్కులు ముఖ్యం, కానీ అవి ఆ పసివాళ్ళు బతికి ఉన్నప్పుడే కదా. వారి ప్రాణమే లేకపోతే ఆ మార్కులు ఈ గొప్పలుండి ఏం ప్రయోజనం? లోపం ఎక్కడున్నది? మార్కులే జీవితం అనుకునే తల్లిదండ్రులు మొదలు 1 1 1 అంటూ ప్రచారాలు చేసే కార్పొరేట్ విద్యా సంస్థల దాకా అందరికీ ఈ పాపంలో భాగం ఉన్నది. మార్కులొక్కటే జీవితం కాదని చెప్పాల్సిన విద్యా సంస్థలను నేడు వేళ్లపై లెక్క పెట్టవచ్చు. ఒకవేళ విద్యా సంస్థలు అలా చెప్తే వాటిని దూరం పెట్టే తల్లిదండ్రులను మనం చూడవచ్చు. సమాజంలో గొప్పలు చెప్పుకోవడం, మా వాడికి ఇన్ని మార్కులు వచ్చాయి, వాడు అక్కడ సెటిల్ అయ్యాడు, వాడికింత ప్యాకేజీ అని గొప్పగా బంధువుల దగ్గర చెప్పుకునే తల్లిదండ్రులను చూసి, ఓహో మా వాడు కూడా అలాగే ఉండాలి, మేము కూడా అలానే చెప్పుకోవాలని ఆరాటపడే తల్లిదండ్రులు ఉన్నంతకాలం ఈ ఆత్మహత్యలు జరుగుతూనే ఉంటాయి.
పిల్లల భవిష్యత్తు గురించి కలలు కనడం తప్పు కాదు, వాటిని ఆ మార్గం గుండా నడిపించడం కూడా తప్పు కాదు. కానీ మార్కులు తక్కువ వస్తేనో, ఒక్కసారి పరీక్ష ఫెయిల్ అయితేనో ఏదో ఘోరం జరిగిపోయినట్టు దిగులుగా తీవ్ర మానసిక ఒత్తిడికి లోనై ప్రాణాలు తీసుకోవడం మాత్రం ఘోరం. పిల్లలకు ధైర్యాన్ని ఇవ్వాల్సింది, వారిని అర్థం చేసుకోవాల్సింది మొదట తల్లిదండ్రులే. మార్కులు తక్కువ వచ్చినా ఫెయిల్ అయినా మానసికంగా వారికి తోడుగా నిలవాలి. ఒక్కసారి ఫెయిల్ అయితే మళ్ళీ చదవచ్చు, మళ్ళీ పరీక్ష రాయవచ్చు. కానీ ప్రాణం తీసుకుంటే ఆ మనిషి మళ్ళీ కనబడతాడా? చావొక్కటే మార్గం కాదు కదా. నేటి విద్యార్థుల్లో చాలామందికి మొదటిసారి విజయం సాధించకపోతే జీవితం ఇక వృధా అనే ఆలోచన విధానం, ఇక జీవితంలో అంతా కోల్పోయినట్టే అనే ఆలోచనలు వస్తున్నాయి. మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేసే ఓపిక కానీ ఫెయిల్ అయితే ఏమవుతుందనే ఆలోచన రావడం లేదు. జీవితంలో సాధించడానికి మార్కులు ఒక్కటే ప్రామాణికం కాదని ఈ పసిపిల్లలకు చెప్పడంలో మనమంతా ఫెయిల్ అవుతున్నాం. ఫెయిల్ అయితే మళ్ళీ రాసి పాస్ కావచ్చని ధైర్యం చెప్పడంలో మనం ఫెయిల్ అవుతున్నాం. తల్లిదండ్రులుగా మంచి జీవితం కోసం కార్పొరేట్ కాలేజీలోనో స్కూల్లోనో చేర్పించి ఆనందపడి మార్కులు తక్కువ వచ్చాయని, లక్షల ఫీజు వృధా అయిందని బాధపడి పిల్లలపై ఒత్తిడి పెంచి వాళ్లకు అదే బంగారు భవిష్యత్తును అందించడంలో ఫెయిల్ అవుతున్నాం. పాఠశాలలో టీచర్లు ఒక మార్కు తక్కువ వేసిన వాడికి మార్కులు ఎందుకు తక్కువ వేశారని తల్లిదండ్రులు టీచర్లను నిలదీస్తారు. పక్క పిల్లలతో పోల్చి చూస్తారు. పిల్లవాడి తెలివితేటలు, విజ్ఞానం వారికి అనవసరం. మార్కులు మాత్రమే వారికి కావాలి. కార్పొరేట్ స్కూళ్ళు అందుకే పిల్లలకు మార్కులు మాత్రమే ఇస్తున్నాయి. జీవితంలో బతకడానికి కావాల్సిన ధైర్యాన్ని ఇవ్వలేకపోతున్నాయి. ఇదే ధోరణి కొనసాగితే పిల్లలకు మార్కులు రావచ్చునేమో కానీ భవిష్యత్తులో ఏ చిన్న సమస్య వచ్చినా తట్టుకునే ధైర్యం మాత్రం రాదు. తల్లిదండ్రులు ఒక్కసారి ఆలోచించండి, మార్కుల కన్నా ప్రాణాలే విలువైనవి.
ఈ video కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.